క్రైస్తవ మత చర్చిల్లో ప్రభువైన యేసుక్రీస్తు వ్యాఖ్యలను మాత్రమే మాట్లాడతానని బ్రదర్ అనిల్ కుమార్ పేర్కొన్నారు. కడప జిల్లా బద్వేలు మున్సిపాలిటీ పరిధిలోని రాఘవేంద్ర నగర్ గ్రౌండ్ ఫంక్షన్ హాల్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కడపలోని ఓ ప్రార్థనా మందిరంలో ప్రభువైన యేసుక్రీస్తు సందేశాలను వివరిస్తూ పాములను తేళ్లను తొక్కే అధికారం యేసయ్య సంఘానికి ఇచ్చాడని పేర్కొన్నాడు. దానిని కొందరు పాములను తొక్కేందుకు అంటూ ఆ రాజకీయ వ్యాఖ్యలు వచ్చేలాగా ప్రచారం చేస్తున్నారని, ఇది అవాస్తవమని వారు పేర్కొన్నారు. పాములను తేళ్లను తొక్కే అధికారం యేసయ్య సంఘానికి ఇచ్చాడని, దాని అర్థం బైబిల్లో పాములు తేళ్లు అంటే దేని విషయంలోనూ మీరు భయపడవద్దు. యేసుక్రీస్తు లోకంలోకి వచ్చి ప్రజలకు న్యాయం చేశాడని, అన్యాయానికి బలం ఉండదని, న్యాయానికి మాత్రమే బలం ఉంటుందని, దేవుడు ఎల్లవేళలా న్యాయం వైపే ఉంటాడని పేర్కొన్నారు.
జరగదు అంటే యేసు ప్రభు న్యాయం చేశాడు లోకంలో వచ్చి. ఆ అన్యాయం గురించి మీరు భయపడవద్దు. ఎవరు చేసినా ఏం చేసినా అన్యాయానికి న్యాయానికి రెండిట్లో చాలా వ్యత్యాసం ఉంటుంది. అన్యాయంకి బలం ఉండదంట, న్యాయానికి బలం ఉందంట. ఎందుకంటే దేవుడు న్యాయము పట్లనే ఉంటాడు, అన్యాయం పట్ల ససేమిరా ఉండడు. సో సత్యంలో బలం ఉంది. చాలా కెమెరా సత్యంలో బలం ఉంటుంది. ఆ సత్యాన్ని ఓడించే సామర్థ్యము ఏ మనిషికే కానీ ఏ డబ్బుకే కానీ ఉండనే ఉండదు. యేసు ప్రభు అంటాడు, నేనే మార్గము, సత్యము, జీవము అని. యేసు ప్రభువుని తీసుకెళ్ళి పాతిపెట్టాడు సత్యాన్ని. పాతిపెట్టిన తర్వాత మూడవ దినమున ఆయన తిరిగి లేచాడు. కాబట్టి సత్యాన్ని పాతి పెట్టేంత బలము కానీ ఏమీ దానికి లేదు, ఏ అపవాదికి లేదు. సో నేను నా ఉద్దేశం నేను చెప్పడం ఏంటంటే, పాపంని తొక్కడానికి రాలే, పాములను తొక్కడానికి. యేసు ప్రభు పాపులను రక్షించడానికి వచ్చాడు.